హలో గైస్, డ్రాప్ షిప్పింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? ఏ ప్రోడక్ట్ని అమ్మాలి అని కన్ఫ్యూజింగ్గా ఉందా? చాలామంది చేసే పెద్ద మిస్టేక్ ఫ్యాషన్. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బిగినర్స్ కోసం ఫైవ్ బెస్ట్ డ్రాప్ షిప్పింగ్ నీచెస్ ఏంటో చూద్దాం. మీ బిజినెస్ సక్సెస్ అవ్వాలంటే ప్రాపర్ నీచ్ని సెలెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. రాంగ్ నీచ్ని చూస్ చేసుకుంటే మీరు ఎంత కష్టపడినా మీకు ప్రాఫిట్స్ రావడం కష్టం. ఈ వీడియోలో నీచ్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఫ్యాషన్ నిచ్ ఎందుకు వద్దు, అలాగే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీకు నిజంగా ప్రాఫిట్స్ తెచ్చే టాప్ ఫైవ్ నీచెస్ ఏంటో ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూద్దాం. ముందుగా ఫ్యాషన్ నిచ్ ఎందుకు వద్దు? దీంట్లో కాంపిటీషన్ చాలా ఎక్కువ. పెద్ద పెద్ద బ్రాండ్లు, లోకల్ షాపులు ఎన్నో ఉంటాయి. బిగినర్స్గా వాళ్ళతో పోటీ పడడం చాలా కష్టం. మరో ప్రాబ్లం ఏంటంటే సైజింగ్. మీరు ఆన్లైన్లో ఫ్యాషన్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ సేల్ చేస్తుంటే కస్టమర్కి సైజ్ సరిపోక రిటర్న్స్ చాలా ఎక్కువగా వస్తాయి. ఇది మీ ప్రాఫిట్స్ని బాగా తగ్గిస్తుంది. అంతేకాదు, ఫ్యాషన్లో ట్రెండ్స్ చాలా తొందరగా మారిపోతుంటాయి. మీరు ఒక స్టైల్ మీద ఇన్వెస్ట్ చేస్తే అది నెల రోజులకే అవుట్డేటెడ్ అయిపోవచ్చు. ఇఫ్ మీరు ఓన్ షిప్పింగ్ చేస్తే అప్పుడు మీ దగ్గర ఉన్న ప్రొడక్ట్ స్టాక్ అంతా వేస్ట్ అయిపోతుంది. ఓకే, ఫైనల్లీ క్వాలిటీ కంట్రోల్ కూడా కష్టం. ఫ్యాబ్రిక్, స్టిచెస్, ఫినిషింగ్ ఇవన్నీ మీరు దగ్గరుండి చూసుకోలేరు కాబట్టి క్వాలిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి ఫ్యాషన్ నీచ్లో. ఓకే, ఇక ఎలక్ట్రానిక్స్ విషయానికి వస్తే ఇందులో డిఫెక్ట్స్ వచ్చే రిస్క్ ఎక్కువ. ఒకసారి డెలివరీ అయిన తర్వాత కూడా ప్రాబ్లం వస్తే ప్రొడక్ట్స్ని రిటర్న్ చేస్తారు. అలాగే కస్టమర్ సపోర్ట్, వారంటీ ఇవన్నీ చాలా హెడేక్ ప్రాసెస్ అవుతుంది బిగినర్స్కి. నవేడేస్ టెక్నాలజీ చాలా ఫాస్ట్గా చేంజ్ అవుతుంది. ఈ రోజు ట్రెండింగ్లో ఉన్న గ్యాడ్జెట్ రేపటికి ఓల్డ్ అయిపోవచ్చు. ఇఫ్ మీరు ఓన్ షిప్పింగ్ చేస్తుంటే శాంపిల్స్ కోసం కూడా మీరు ఎక్కువ ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. సో బిగినర్స్కి ఇవి చాలా రిస్క్, అందుకే వీటిని అవాయిడ్ చేయడం బెటర్. మనం సేఫ్గా ప్రాఫిటబుల్గా బిజినెస్ ఎలా చేయాలో చూద్దాం. మరి బిగినర్స్కి ఏ నీచ్ మంచిది, ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ చూద్దాం. First, low competition, high demand. ఎక్కువ మంది సేల్ చేయని కానీ ఎక్కువ మంది కొనే ప్రోడక్ట్లు ఉన్న నీచ్. ఇది మీ ప్రాఫిట్ మార్జిన్ని పెంచుతుంది. అలాగే ప్రాబ్లమ్ సాల్వింగ్ ప్రోడక్ట్, ఏదైనా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే ప్రోడక్ట్లు. ఇలాంటి వాటికి కస్టమర్లు పర్చేస్ చేయడానికి రెడీగా ఉంటారు. సో అల్టిమేట్గా మీకు ప్రాఫిట్స్ బాగుంటాయి. Next, good profit margin. ఒక ప్రోడక్ట్ మీద at least five hundred rupees అయినా ప్రాఫిట్ వచ్చేలా ఉండాలి. అప్పుడే యాడ్ స్పెండ్స్, ఆర్టీఓ ఛార్జెస్ ఇలా అన్ని ఇన్వెస్ట్మెంట్లు తీసేస్తే మీకు ప్రాఫిట్ మిగులుతుంది. నెక్స్ట్, evergreen. ట్రెండ్తో సంబంధం లేకుండా ఎప్పుడూ డిమాండ్లో ఉండే ప్రోడక్ట్లు. ఇవి సీజనల్ కాదు, సంవత్సరం పొడవునా అమ్మొచ్చు వీటిని. Okay, next, easy shipping, low R T O risk. Size and weight తక్కువగా ఉండి షిప్పింగ్కి ఈజీగా ఉండే ప్రోడక్ట్లు. మోస్ట్ ఇంపార్టెంట్లీ ఆర్టీఓ తక్కువగా అయ్యే అవకాశం ఉండే ప్రోడక్ట్లు. ఓకే, ఇంపల్స్ బై పొటెన్షియల్ అంటే చూడగానే కొనేయాలి అనిపించే ప్రోడక్ట్లు.
వీటికి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం ఉండదు పర్చేస్ చేయడానికి. సో ఎక్కువ సేల్స్ జనరేట్ అవుతాయి. మరి ఈ నీచెస్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, అవి వర్క్ అవుతాయో లేదో ఎలా చూడాలి? దానికి మనకు కొన్ని టూల్స్ అండ్ స్ట్రాటజీస్ ఉన్నాయి. First Facebook ad library. ఇక్కడ ట్రెండింగ్ యాడ్స్ చూడండి. ఏ ప్రోడక్ట్ మీద ఎక్కువ మంది యాడ్స్ రన్ చేస్తున్నారో వాటికి ఎక్కువ డిమాండ్ ఉందని అర్థం. సో ఇది ఇన్స్టెంట్గా అయిపోయే టాస్క్ కాదు. మీరు వన్ వీక్ టైం తీసుకోండి ఆర్ వన్ మంత్ టైం తీసుకోండి, కంప్లీట్గా రీసెర్చ్ చేయండి. ఏ ప్రోడక్ట్ సేల్ అవుతున్నాయి, ఏ నీచ్లో ఎక్కువ సేల్ అవుతున్నాయి, ఎప్పటి నుంచి సేల్ అవుతున్నాయి, ఈ డేటా అంతా మీరు కలెక్ట్ చేయండి ఫేస్బుక్ యాడ్ లైబ్రరీలో. సో that మీకు ఒక క్లారిటీ వస్తుంది. Okay, next Amazon, Flipkart best sellers. Amazon ఫ్లిప్కార్ట్లో ఏ ప్రోడక్ట్లు బాగా సేల్ అవుతున్నాయో చూడండి. వాటిని డ్రాప్ షిప్పింగ్ చేయడానికి అవకాశం ఉందేమో చెక్ చేయండి. ఓకే, సో మీరు అమెజాన్ డాట్ కామ్ ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు బెస్ట్ సెల్లర్స్ అని ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకు బెస్ట్ సెల్లింగ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా వస్తుంటాయి. ఇక్కడ పక్కన మనకు కేటగిరీస్ కూడా ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. సో ఏ కేటగిరీలో ఏ ప్రొడక్ట్స్ ఎక్కువ సేల్ అవుతున్నాయో ఒకసారి చెక్ చేయండి. Okay, next Google Trends. ఒక ప్రోడక్ట్ పేరును టైప్ చేసి దాని మీద డిమాండ్ ఎలా ఉందో చెక్ చేయండి. అది పెరుగుతుందా తగ్గుతుందా ఎలా ఉందో చూడొచ్చు. మీరు Google Trends ఓపెన్ చేసి అందులో మీరు ఏ నీచ్ని సెర్చ్ చేయాలనుకున్నారో, ఏ ప్రొడక్ట్ సెర్చ్ చేయాలనుకున్నారో సెర్చ్ చేయండి. దానికి డిమాండ్ ఎలా ఉంది, యూజర్స్ సెర్చ్ రిజల్ట్స్ ఎలా ఉన్నాయనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది అక్కడ. సో బేస్డ్ ఆన్ that మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. ఓకే, అలాగే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ప్రొడక్ట్స్ వీడియోస్ చూడండి. ఆడియన్స్ ఏ ప్రొడక్ట్లకు ఎక్కువ ఎంగేజ్ అవుతున్నారో గమనించండి. ఓకే, సో ఈ టూల్స్ వాడితే మీకు ఒక ఐడియా వస్తుంది, ఏ నీచ్ని చూస్ చేసుకోవాలి, ఏ ప్రోడక్ట్ని సేల్ చేయాలి అనేది. Okay, next top five drop shipping niches for beginners in twenty twenty five. ఇందులో బిగినర్స్కి five best drop shipping niches ఏంటో చూద్దాం. అవి ఎందుకు బెస్ట్, ఆ నీచ్లో ఉన్న ఎగ్జాంపుల్ ప్రొడక్ట్స్ ఏంటి, వాటిని ఎలా మార్కెటింగ్ చేయొచ్చు, ఇవన్నీ డీటెయిల్డ్గా చూద్దాం. Okay, first home improvement, smart home gadgets. ఇది ఎందుకు బెస్ట్ నీచ్ అంటే ప్రతి ఒక్కరూ తమ ఇంటిని అందంగా సౌకర్యంగా ఉంచుకోవాలనుకుంటారు. ఇవి ఎవర్ గ్రీన్ నీచ్, ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేస్తాయి, వాటికి మంచి వాల్యూ ఉంటుంది. పైగా న్యూ డిస్కవరీస్ ఎప్పుడు వస్తూనే ఉంటాయి ఈ నీచ్ లో. Example products: smart lighting, home security cameras, kitchen organizers, bathroom accessories, energy saving devices ఇలా అనమాట. మార్కెటింగ్ ఎలా చేయాలంటే convenience, safety and cost saving. అలాగే ఆ ప్రొడక్ట్ యొక్క బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఇమేజెస్ చూపించండి to attract more customers. Second niche pet supplies and accessories. ఇది ఎందుకు బెస్ట్ నీచ్ అంటే పెట్ యానిమల్స్ అంటే హ్యూమన్స్ కి చాలా ఎమోషనల్ కనెక్షన్ ఉంటుంది, వాటి కోసం ఎంతైనా ఖర్చు చేస్తారు. ఇది ఎవర్ గ్రీన్ నీచ్. ఇందులో చాలా రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్ గా automatic pet feeders, pet grooming tools, unique pet toys, orthopedic pet beds, personalized pet collars. Marketing ఎలా చేయాలంటే pet animals, health, happiness and convenience మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. కస్టమర్ని ఎమోషనల్గా కనెక్ట్ చేయండి. Okay, third health and wellness gadgets and essentials. ఇది ఎందుకు బెస్ట్ నీచ్ అంటే హెల్త్ గురించి అందరిలో అవేర్నెస్ పెరుగుతుంది, హెల్త్ కోసం ఖర్చు చేయడానికి వెనకాడరు. సో ఇవి కూడా ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేస్తాయి. ఎగ్జాంపుల్ ప్రొడక్ట్స్ వచ్చేసి like Posture correctors, portable blenders, massage guns, smart water bottles, sleep aids, yoga accessories ఇలా అనమాట. దీన్ని మార్కెటింగ్ ఎలా చేయాలి అంటే pain relief, health improvement, comfort and changes ని చూపించండి మెయిన్ గా. Okay, fourth one car accessories and auto gadgets. ఇది ఎందుకు బెస్ట్ నీచ్ అంటే కార్ ఓనర్స్ చాలా మంది ఉంటారు. They are like to improve their cars. వాళ్ళు తమ కార్లని మరింత ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇష్టపడతారు. ఎగ్జాంపుల్ గా car vacuum cleaners, phone mounts, interior ambient lighting, car seat organizers, portable tyre inflators, dash cams ఇలా అనమాట. వీటికి మార్కెటింగ్ ఎలా చేయాలంటే కన్వీనియన్స్, సేఫ్టీ, కారు అందంగా కనిపించడం, మీ ప్రొడక్ట్లు డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ని ఎలా బెటర్ చేస్తాయో చూపించడం. ఇక్కడ కన్వీనియన్స్ అంటే సౌకర్యం, అవసరం, లైక్ that అనమాట. Fifth one outdoor and camping gear, budget friendly. ఇది ఎందుకు బెస్ట్ నిచ్? అవుట్డోర్ యాక్టివిటీస్ పట్ల ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. ఈ నీచ్ లో ప్రొడక్ట్లు డ్యూరబుల్ అండ్ స్పెషల్ ఫైండింగ్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్ గా portable camping lights, compact cooking sets, inflatable sleeping pads, specialized water filters, multi tool gadgets ఇలా అనమాట. మార్కెటింగ్ వచ్చేసి కంఫర్ట్ అండ్ ఫ్రీడమ్. మీ ప్రొడక్ట్ అవుట్డోర్లో ఎలా యూజ్ అవుతుందో చూపించండి. ఓకే, సో ఫైనల్లీ ఇవి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బిగినర్స్ కోసం best five dropshipping niches. ఈ నీచెస్ ఎందుకు మంచివో, ఏ ప్రొడక్ట్లు అమ్మొచ్చో మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. నీచ్ ఎంచుకోవడం ఫస్ట్ స్టెప్ మాత్రమే. హార్డ్ వర్క్ చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతారు. గుర్తుంచుకోండి, క్వాలిటీ, మంచి కస్టమర్ సర్వీస్ ఎప్పుడూ ముఖ్యం. ఈ నీచెస్లో ఏది మీకు బాగా నచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఈ వీడియో మీకు హెల్ప్ అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.